Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం రక్త శుద్ధిని, అలాగే రక్త వృద్ధిని, అదేవిధంగా స్కిన్ డిసీజ్ని తగ్గించే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా ఏదో ఒక వయసులో ఏదో ఒక సందర్భంలో ఎన్నో రకాలైన స్కిన్ డిసీజ్కి గురవ్వడము, లేదంటే రక్తము అనేది శుద్ధి లేక ఈ ప్రాబ్లమ్స్ అనేది రావడం, అంటే ఈ స్కిన్ డిసీజ్ రావడం జరుగుతుంది. అలాంటి వాటికి చక్కగా ఉపయోగపడేదే చూడండి గంధక రసాయనం. గంధక రసాయనం దీని పేరు, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది, 98 రూపాయలకు 40 మాత్రలు లభిస్తాయి మనకు, ఓకేనా. ఈ గంధక రసాయనాన్ని ఎలా వాడాలి అంటే మాత్రలే ఉంటాయి, జస్ట్ మాత్రలే. ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, గోరువెచ్చటి నీళ్ళతో కానీ గోరువెచ్చటి పాలతో కానీ తీసుకోండి. అన్నం తిన్న తర్వాత అయితే గోరువెచ్చటి నీళ్ళతో తీసుకోవచ్చు. ఇది ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడుతున్నట్లయితే కేవలము 2 to 3 months, 2 నుంచి 3 నెలల్లోనే ఈ స్కిన్ డిసీజెస్ అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయని ఎక్కువ మోతాదులో వీటిని వాడకూడదు. ఇది వాడే సందర్భంలో పులుపు పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలు అన్నింటినీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా జ్యూసెస్ తీసుకోవడం, మజ్జిగతో తినడం, ఇలాంటి వాటి వల్ల మీరు త్వరగా ఈ సమస్య నుంచి బయటపడుతూ ఉంటారు. మంచి వ్యాయామం, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి కూడా రక్తాన్ని శుద్ధి చేయడానికి చక్కగా ఉపయోగపడతాయి, రక్త వృద్ధికి కూడా ఉపయోగపడుతుంటాయి. బీట్రూట్, క్యారెట్ ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఆకుకూరలను ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరల వల్ల మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి రక్తం కూడా త్వరగా వృద్ధి చెందడానికి, శుద్ధి చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ గంధక రసాయనం వాడుకోవాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా తెచ్చుకోవాలి. అన్ని రకాల ఆయుర్వేద షాపులలో కూడా ఇది అవైలబుల్గా ఉంది. ఒకవేళ ఇంకా సమస్య ఎక్కువగా ఉంటే కనుక మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద నిపుణులను కానివ్వండి, లేదా ఎవరు తెలియకపోతే నేరుగా మాకు కూడా కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారాన్ని, సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. దీని కాంబినేషన్లో ఇంకా పౌడర్లు, ఇంకా చాలా రకాల మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ సమస్య తీవ్రతను బట్టి వాటిని కూడా వాడుకోవాల్సినటువంటి సజెషన్ కూడా మేము ఇస్తాము. మీరు సమస్య కనుక బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి అవసరమైన దానికి సంబంధించిన టెస్టులు, రిపోర్ట్స్ అన్ని కూడా మాకు పంపించినట్లయితే మెడిసిన్ నేరుగా కొరియర్ ద్వారా కూడా మీకు పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా NAATU VYDHYAM గ్రూప్లో కనుక మీరు యాడ్ అవ్వాలి అని కూడా పైన స్క్రోల్ నెంబర్స్కి మీ ఆ నెంబర్ని వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని NAATU VYDHYAM గ్రూప్లో కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎన్నో రకాలైన సమస్యల గురించి అలా చక్కటి వివరణ కూడా మేము ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.